ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన బకాయిల చెల్లింపులు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. గత 5 సంవత్సరాలుగా పేరుకుపోయిన బకాయిలు 32,000 కోట్లకు పైగా చేరడంతో ఉద్యోగ సంఘాలు ఈ విషయంపై దృష్టి సారించి ఒక కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారు మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తాము అర్థం చేసుకుంటున్నామని, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒకేసారి బకాయిలను పూర్తిగా చెల్లించడం సాధ్యం కాదని పేర్కొన్నారు. అయినప్పటికీ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఉందని, బకాయిల చెల్లింపులకు సంబంధించి ఒక స్పష్టమైన షెడ్యూల్ను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల సమస్యలను అణగదొక్కారని, ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేశారని సూర్యనారాయణ ఆరోపించారు. ఇక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై ప్రత్యేకంగా ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసిందని, అందులో మొత్తం బకాయిలు 22,000 కోట్లుగా ఉన్నాయని, ఎరియర్స్తో కలిపి మొత్తం 25,000 కోట్లు దాటిందని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని వాణిజ్య పన్నుల శాఖలో 10% ఆదాయ తగ్గుదల ఉందని పేర్కొంటూ ఉద్యోగ సంఘాలు ఆర్థిక పరిస్థితిపై తమ ఆందోళనను వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో బకాయిల చెల్లింపులపై సకాలంలో కార్యాచరణ తీసుకోవాలని, ఒక క్లియర్ షెడ్యూల్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుచున్నామని తెలిపారు. ఉద్యోగుల సంఘం సభ్యులు స్వర్ణాంధ్ర విజన్ 2047కు తమ పూర్తి సహకారం అందిస్తామని, కానీ ప్రభుత్వంపై పూర్తి భరోసా ఉండాలనే అభ్యర్థనతో కూడిన నిబద్ధతను వ్యక్తం చేశారు. ఇక ఉద్యోగ సంఘాలు, ప్రభుత్వం మధ్య చర్చలు జరగాలని, ఒక సమన్వయ పద్ధతిలో బకాయిల చెల్లింపుల షెడ్యూల్ రూపొందించి ఆయా దశల్లో చెల్లింపులు జరపాలని వారు కోరుచున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు తమకు రావాల్సిన మొత్తాలను పొందే వరకు ఈ సమస్య మరింత వృద్ధితం కావచ్చని భావిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు తక్షణం చెల్లించేందుకు ఆర్థిక పరిస్థితి అనుకూలించకపోయినా ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టడం ప్రభుత్వానికి అత్యంత అవసరం. సమయానికి చెల్లింపులు జరగకపోతే ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు దారితీయవచ్చు. సంఘర్షణలు తగ్గించేందుకు స్పష్టమైన ఆర్థిక కార్యాచరణ ప్రణాళిక అవసరమని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి.